Hi friends, welcome to Nagaraju G.N channel. December 10వ తారీఖు బుధవారం రోజు ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నాయి, చూద్దాము. మరి ఉన్నాయి పోయినాయి అనేది ధరలు అయితే కనుక్కుందాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. దూడ్లు మళ్ళీ ఎన్ని బళ్ళు ఉన్నా కనుక్కుందాం. అన్న, ఎన్ని బళ్ళు ఉన్నాయన్న?
అన్న, ఆ పక్కది పళ్ళు వేసలేదు, ఈ పక్కది రెండు పళ్ళు ఉంది.
రెండు బళ్ళ. ఎవరు?
కరూరు అన్న.
కరూరు. పేరు?
మల్లికార్జున.
ఉన్నాయా పోయినా? పోయినా.
ఇంకా ఇచ్చలేదు. 2000 ఇచ్చినారు. అత్తి బెడగలు వాళ్ళు.
ఇంకా అయిపోయి ధర రేట్ అయిపోయింది.
వచ్చా కదా అన్న, వచ్చాగా.
ఎంతకైనా అవునా?
అన్న, 1,04,000కైనా అన్న.
అవునా? 1,04,000. అటు సైడ్ది రెండు బళ్ళు అంటే ఇది పళ్ళు వేయలేదంట. అన్న, పనికి ఎట్లా వస్తుంది?
పనికి రెండు పక్కల వస్తాను.
రెండు పక్కల. రైట్. ఎవరు వాళ్ళు కొన్నింది?
కరూరు నేను తెచ్చింది రాణాబెన్నూరు.
ఆహా, కాదన్న, రైతులు ఆహా.
అత్తి బెళగాల రైతులు.
ఇల్లేనా రైతులు? చూడండి మరి, ఆలూరు మార్కెట్లో అయితే ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఎవరు పెద్ద మనిషి?
వాళ్ళు పుట్ట.
పుట్టిన కుంటున్నాలా? మొన్న పోయిన వారం తుమ్మలబిడి నుంచి ఒక జత కొనుక్కొచ్చారు కదా, కుంటున్నాలా? ఈ విధంగా అయితే. అన్న, మీరు వ్యాపారస్తులా? ఎప్పటికి తెస్తూనే ఉంటారా?
ఇంటి దగ్గర ఎప్పుడైనా ఉంటాను.
అవునా? మీ పేరు ఏమంటే మల్లికార్జున అంటే. రైట్. ఈ విధంగా అయితే ఉన్నాయి. రైతులు కానీ ఇక్కడే చెప్తున్నారు కదా, 1,04,000కి అయితే కొన్నారంట. మళ్ళీ ఇవి ఈ టైపులో మీకు కావాలనుకుంటే అన్నకి కాంటాక్ట్ కాండి. అన్న అయితే నెంబర్ చెప్తాడు. అన్న, నెంబర్ చెప్పనా మీది?
7892413868.
మీ అడ్రస్ చెప్పి అక్కడ.
కరూరు, సిరుగుప్ప తాలూకు, బళ్ళారి జిల్లా. ఈ ఎద్దులు ఇప్పుడు ఇచ్చినాను, వాళ్ళు 4000, 5000 లాభం ఇస్తున్నారు చెప్తున్నాను, ఇచ్చలేదు. ఎందుకంటే మాట ఇచ్చినాను.
అవునవును.
మాట ఇచ్చింటే అది మాట కాదు.
రైట్. ఇంతకు ముందు వచ్చి అడిగిపోయినారు ఆల్రెడీ. మళ్ళీ ఎక్స్ట్రా 4000 ఇస్తామన్నా కానీ అన్న అయితే ఇవ్వను అన్నాడు. ఆల్రెడీ అమ్మేసినాడు కాబట్టి అడ్వాన్స్ 2000 ఇచ్చినారు. ఏ కొడకెళ్ళ యారు కొడకెళ్ళి వెళ్ళి చూసినారుగా, ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ మార్కెట్కి ధరలు అయితే కనుక్కుందాము. ఎద్దులు అయితే చూపెడతాను. సరే అన్న, ఓకేనా? రెండో కాడి చూద్దాము. ఇవేం చెప్తారు? మంచి సైజుల్లో ఉన్నాయి. అన్న, ఏం చెప్పినావు రేటు?
1.15 చెప్పినాను.
ఒకటి పళ్ళు?
15. కడ మలుపులు.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాను ఎద్దులు?
ఇట్లాను.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లే, ఒక్క పక్కే. ఎవరన్నా, ఎవరి నుంచి వచ్చినారు?
మాది అడ్లిగాను.
అడ్లిగి. పేరు?
బసరాజ్.
బసరాజు. ఏమన్నా రేటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు కదా?
మాట్లాడు.
ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ ఏం లేదు.
రైట్. రైతుల వ్యాపారస్తులనా?
వ్యాపారస్తాను.
వ్యాపారస్తులు. గ్యారంటీ పనికి? రైట్.
గ్యారంటీ.
అక్కడ మీ ఊరి దగ్గరకు వస్తే కట్టి పెడతారా?
చూపిస్తాను పగర్లా.
రైట్. మీ అడ్రస్ ఎక్కడ?
మాది అడ్లిగాను.
అడ్లిగి అంటే కర్ణాటకనా?
గుళెం పక్కల.
కర్ణాటకే కదా?
కర్ణాటక.
రైట్. 1,15,000? 1,15,000 అని చెప్తున్నాడు కడమలుపులు. ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరికైనా మళ్ళీ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్తాడు. అన్న నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఎద్దులు అయితే బాగున్నాయి చూడండి. అన్న, మీ నెంబర్ చెప్పు.
99.
99.
86.
86.
95.
95.
20.
20.
72.
72. పేరు?
బసవరాజు.
బసవరాజు. ఓకేనా? ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ బసవరాజు అన్న గారికి నేరుగా కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. ఒకవేళ ఎద్దులు ఊరి దగ్గర కానీ వెళ్ళి కట్టి చూపించుకోవచ్చు అంటున్నాడు. ఫోన్‌పే. మొత్తం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇవి చూద్దాము, ఇవేం చెప్తారు. అన్న, ఏం చెప్పినావు? రేటు ఏమని చెప్తుంటారు? ఓకే, పెట్టుకో. రేటు తెలియదంట అబ్బాయికి. తుమ్మలవీడు రామాను ఎద్దులు ధరలు అయినట్టున్నా కనుక్కుందాము, ఎంతకి ఇచ్చినారు? అయినావా ధరలు? ఎంతకైనావి?
1,15,000కైనా.
1,15,000. ఎవరికైనా?
రైతులు.
ఎవరు?
పెద్ద అరవణం.
పెద్ద అరవణం.
ಬಾಪಾ, ಯೂಟ್ಯೂಬ್ನಾಗ ಬರ್ತೀರಿ, ಬರ್ರಿ. ಬಾಪ ಯಜಮಾನ. ನಿಂತ್ಕೊ, ಎದ್ದು ನಿಂತ್ಕೊಂಡು. ಬಾಪಾ, ನೀನ್ ಬರ್ಬೇಕು.
ನೀವಪ್ಪ ತಗೊಂಡಿದ್ದು ಯಜಮಾನ? ನೀವೇನಾ ತಗೊಂಡಿದ್ದು? ಎಷ್ಟಕ್ಕಪ್ಪ? ಒಂದು 1,14. ಯಾವ ಊರ?
ಹರಿವಾಣ, 14.
ಯಾವ ಊರು ಯಜಮಾನ?
ಹರಿವಾಣ.
ಹರಿವಾಣ. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಗೋವಿಂದಪ್ಪ.
ಗೋವಿಂದಪ್ಪ. ಒಳ್ಳೆ ಎತ್ತಲ್ಲ? ಬೇಸಿ ಇರ್ತಾವ. ಬೇಸಿ ಐತೆ ಎತ್ತು. సరే. రైతులైతే కొన్నారు చూడండి, రామన్ తోటి. అరవణం అంట. ఈ కాడ చూద్దాము, ఇవేం చెప్తారు.
ఏం చెప్పినాపా? 1,30,000. పళ్ళు?
కడపలు.
కడబోళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
రెండు పక్కల.
రెండు పక్కల. ఎవరు?
బెణకల్.
పేరు?
జడేష్.
1.30? 1,30,000 అయితే చెప్తున్నారు. రెండు పక్కల అయితే పనికి గ్యారెంటీ అయితే అంటున్నాడు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే తమ్ముడు నెంబర్ చెప్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. టైంపాస్, చాలా మంది టైంపాస్ కాల్ అయితే చేస్తున్నారంట. అలాగైతే ఎవరు చేయమాకండి. మీకు ఏమైనా ఎద్దుల మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కాల్ అయితే చేయండి. టైంపాస్ కాల్ మాత్రం ఎప్పుడు చేయొద్దండి. తమ్ముడు నెంబర్ చెప్పబ్బా.
86.
86.
18.
18.
58.
58.
09.
09.
78.
సరే. ఎన్ని కార్డులు వచ్చినా మేము? ఎన్ని కార్డులు వచ్చినా పాయింట్?
రెండు
రెండు జతలు వచ్చినా. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇవి ఇటు ధర వచ్చి 95,000కి అయితే అయినాయంట. ఆల్రెడీ రైతులు కొని కట్టేసినారు, తుమ్మలబీడు వ్యాపారస్తులు.
ఇప్పుడు తెల్ల కూడా బాగుంది.
ఎద్దులు అయితే నెంబర్ 1గా అయితే ఉన్నాయి. అన్న, Nagaraju G.N channel అన్న. ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఎవరికన్నా మళ్ళీ ఆల్రెడీ రైతులు కొనేసినారు కాబట్టి ఈ ఊరు ఇవి కానీ ధరలు అయిపోయినాయి. తుమ్మలబీడు వ్యాపారస్తులు ఇవి. ఈ కాడి, ఈ కాడి చూసినారు కదా, ఈ విధంగా అయితే ఎద్దులు అయితే ఈ వారం అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు? ధరలు అడుగుతున్నారు.
ನೀನು ಒಂದು ಕಮ್ಮಿ ಅಂದ್ರೆ
92,000 అయితే చెప్తున్నాడు అన్న. ధరలు అడుగుతున్నారు.
ಕೊಮ್ಮು ಹಂಗಿದ್ವು, ಕೊಮ್ಮು ಹೋಗ್ಬಿಡ್ತಾವ.
ఇవేం చెప్తారు?
మనకి అది ఇచ్చిన మనం వచ్చిన మనకి అది అవతల మనకి ఇచ్చిన.
ఏం చెప్పాను మహేష్?
98 చెప్పినప్పా.
98. పనులు అన్నీ వేసినావు కానీ?
కడపలేదు.
పనికి ఎట్లా వస్తుంది?
అబ్బా, పనికి గ్యారంటీ ఉండాలి.
ఒక పక్కనా?
ఇప్పుడు అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఎవరన్నా?
బరదపల్లి.
పేరు?
మహేష్.
మహేష్. ఎన్ని కార్డులు వచ్చినావు నువ్వు?
నా మూడు కార్లు వచ్చిన.
మూడు కార్డులు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇవి మీవేనా?
అవి మన.
ఇవేం చెప్పినావు?
92 చెప్పిన.
పళ్ళు?
కడపలు వేసి.
అవి పనికి ఎట్లా వస్తాయి?
అవి గ్యారంటీ ఉండాలి, రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల. ఇవి మీవేనా? కాదా? ఈ రెండు కార్డులు మహేష్ అన్న గారు. అన్న, నెంబర్ చెప్పండి మీది.
63 61 67 63 46.
40?
6.
46. ఇంకో కార్డు ఏడ ఉందన్న మీరు?
ఇంకొక అమ్మేసి.
అమ్మేసినావా? ఈ రెండు కార్డులు ఉన్నాయి. రైట్. చూసినారుగా, ఈ విధంగా అయితే ఉన్నాయి మహేష్ అనేవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసుకుని. నెంబర్ 1 అయితే ఉన్న ఎద్దులు ఇవి. ఏం చెప్తారో కనుక్కుందాము. కడమలుపులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినావు?
1.15.
ఒకటి?
15.
1.15. పళ్ళు?
కడపళ్ళు ఇప్పుడు.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తావు నువ్వు? పనికి, పనికి.
ఇట్లే.
ఒకే పక్కేనా? యా ఊరు?
సింగోళం.
సింధువాలం. పేరు అన్న?
సిద్ధయ్య.
సిద్ధయ్య. నీవేనా? పని గ్యారెంటీ ఉన్నా అన్న? 1.15 అయితే చెప్తున్నారు. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్తారు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న, నెంబర్ చెప్పు.
966.
966.
3690.
36.
90.
90.
496.
496. 1,15,000 అయితే చెప్తున్నాను. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇవి ఏం చెప్తారో కనుక్కుందామా?
ఈ సింగల్ ఉంది, దీన్ని చూద్దామా వచ్చేలాగా. ఇవేం చెప్తాడు కనుక్కుందాం. అన్న, ఏం చెప్పాను ఇది?
65 చెప్పానా?
60.
65.
పళ్ళు?
కడపల్లానా?
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
పని గ్యారెంటీ, రెండు పక్కల.
రెండు పక్కల. రైట్. 65,000 అయితే చెప్తున్నారు. చూడండి, రెండు సైడ్లు గ్యారెంటీ అంటున్నాడు. ఎవరన్నా?
బెనకల్లానా?
పేరు?
రాజా.
రాజా. ఆ కార్డు కానీ మీదేనా ఆడున్నా? నెంబర్ చెప్పండి మీది.
78.
78.
92.
92.
20.
20.
77.
77.
06.
06. ఎవరు?
బెనకల్.
బెణకల్ రాజానగర్ది. చూడండి మళ్ళీ, 65,000 అయితే చెప్తున్నాడు. స్వామి, ఏం చెప్పా?
1.30 చెప్పాను.
1.30. పళ్ళు స్వామి?
ఫుల్ వేసావు కనుక్కోండి.
కడపల్లా. పనికి గ్యారెంటీ ఉందా?
గ్యారంటీ.
1,30,000 అయితే చెప్తున్నాడు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నా. ఈ స్వామి దగ్గర బాగా క్వాలిటీ అయితే ఎప్పటికి బాగుంటాయి. మళ్ళీ నెంబర్ అయితే కనుక్కుందాము, చెప్తాడు. పనికి ఒక పక్క, రెండు పక్కలు సార్? పనికి ఎట్లా వస్తుంది?
పనికి ఇట్లే వస్తుంది సార్.
ఒకే పక్కనా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల. ఎవరు స్వామి?
సింధువారం.
సింధువారం. పేరు?
పూజారి నాగప్ప.
పూజారి నాగప్ప. నెంబర్ చెప్పు సార్.
99.
99.
00.
00.
73.
73.
21.
21.
ಬೇಡ ಬೇಡ, ಅವ್ರು ಏನ್ ಮಾಡ್ತೀವಿ ಮಾಮ, ಬೇಡ.
అన్నోళ్ళు సబ్స్క్రైబర్లు ఇద్దరు ఉన్నారంట. చూద్దాం ఎంత కొన్నారు అనేది. నిలబెట్టినావు. నిదానం, నిదానం, నిదానం పెట్టు. ఇక్కడ పెట్టుకోరా. అన్న, కొన్నారా?
కొన్నామన్నా.
ఎంత కొన్నారా?
42.
42. ఎవరైనా?
వందవాగిలి.
వందవాగిలి. పేరు?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్. యా పక్క వస్తుందంట?
ఇది రైట్ సైడ్ అన్న.
మీకు రైట్ సైడేనా?
రైట్ సైడ్ కావాలి.
రైట్. 42,000కు కొన్నారా?
42.
42 కొన్నాడు అంటున్నా, రైతైనా.
ఇదే వాళ్ళ ఉంది.
ఈ విధంగా అయితే ఉంది అన్నది. సర్లేనా, ఏమైనా అమ్ముతారా లేకపోతే ఇంటికేనా?
లేదా. ఇంటికి.
రైట్. మా వీడియోలు చూస్తుంటారా?
చూస్తున్నాం, సబ్స్క్రైబర్.
ఓకేనా, thanks అన్న. సర్లే, కట్టే. కార్డు ఉంది, ఏం చెప్తారో కనుక్కుందాము. రైతుల మాదిరి ఉన్నారు వీళ్ళు.
ధరలు అడుగుతున్నారు.
అదొకటే. అల్లే కానీ పొడుగు. అట్లా సరైన మాట అడిగేటట్టుంటే అడుగు.
ఏం చెప్పావు పెద్ద కాడి?
1.5. నువ్వు నిలబడి అడిగినావని నీకు కానీ దొంగ చెప్పలేదు నేను.
1.5. 1,05,000 అయితే చెప్తున్నారు. రైతులు ఉన్నట్టున్నారు వీళ్ళు ఎవరు?
నువ్వు చెప్తున్నావు వద్దు, నా చెప్తున్నా నువ్వు చెప్తుంటా ఇంకొన్ని.
గురునాథ్ అన్నగారు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి అన్నగారు. ఎద్దులు అయితే చూడండి, రేటు అన్నగారు లేరు, కనుక్కుందాము. ఏం చెప్పాడు రేటు? 1.50, 1,50,000 అయితే చెప్తున్నారు గురునాథ్ అన్నగారు. ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఎద్దులు మంచి మంచి ఎద్దులు అయితే ఈ వారం అయితే రావడం జరిగింది ఆలూరు మార్కెట్కి. ఏం చెప్పారన్న? కొన్నారా?
పరిస్థితి
కాదు కాదు,
మామూలు యూట్యూబ్ అయితే
యూట్యూబ్ ఎద్దుల మనిషి లేడు ఇక్కడ ప్రజెంట్గా, ఆయనకు తెలియదు. ఎవరు? ఎవరు?
ఇరుపాపు ఇరుపాపు.
తిరుపాపు. చూసినారుగా ఫ్రెండ్స్, మరి ఇవాళ ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో, దాంతోపాటు అలాగే రైతుల్ని వ్యాపారస్తుల్ని ధరలుగానే కనుక్కున్నాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది.